పుట్టిన 20 రోజులకే, పుట్టిన 20 రోజులకే ఇక్కడ విజయవాడలోని అమెరికన్ హాస్పిటల్లో చనిపోవలసిన వాడని నేను. మా తల్లి విగ్రహారాధికురాలు, మా తండ్రి వ్యసనపరుడు. వారికి యేసు ప్రభు అంటే ఎవరో తెలియదు. ఆ యొక్క ప్రాంతంలో అమెరికన్ హాస్పిటల్ బయట ఉన్న ఒక యేసు ప్రభు యొక్క ప్రతిమను చూసి మా అమ్మ ఏడ్చింది, రోదన చేసింది. డాక్టర్లు వదిలేశారు. మీ యొక్క కొడుకు బతకడు, చచ్చిపోతాడు, తీసుకెళ్ళిపోండి అని ఆ రోజు బయటకు తోలేశారు. కానీ నా జీవం కలిగిన నా దేవుడు, నా రక్షకుడైన నా దేవుడు నన్ను స్వస్థపరిచాడు, నన్ను బాగు చేశాడు, నా జీవితాన్ని మార్చాడు. 36 సంవత్సరాలు సజీవముగా ఈ ప్రాంతంలో మీ ముందర నిలబడడానికి ఆయన అధికారమునిచ్చాడు. అటువంటి గొప్ప యేసయ్యను మేము నమ్ముకున్నాం. బోలో క్రీస్తు మహారాజ్ కే, బోలో క్రీస్తు మహారాజ్ కే.